ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ 15 నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ 5,000 రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number 8074911632.
Godavarikhani పారిశ్రామిక ప్రాంతానికి సుపరిచితులుగా ఉన్న Blue Horizon Movie Factory banner మీద నిర్మితమైన తెలంగాణలో జరిగిన వాస్తవ సంఘటనల ఆధారంగా మధ్యప్రదేశ్, హైదరాబాద్, వరంగల్ ప్రాంతాల్లో షూటింగ్ పూర్తి చేసుకున్న కల్లు కాంపౌండ్ 1995 చలన చిత్రాన్ని వచ్చే నెలలో విడుదల చేయడానికి సిద్ధంగా ఉందని, ఈ చిత్రాన్ని గోదావరిఖని కార్మిక క్షేత్ర ప్రజలు ఆదరించాలని చిత్ర దర్శకుడు ప్రవీణ్ కుమార్ జెట్టి, నటుడు గణేష్, డిఓపి ఆర్ఎస్ సందీప్ చెప్పారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో జరిగిన ప్రెస్ మీట్లో వారు మాట్లాడారు. ఈ ప్రెస్ మీట్లో చిత్ర నటి సునీత మనోహర్, పలు పక్షాల బాధ్యులు దామెర శంకర్, కుమార్ పటేల్, తిరుపతి రెడ్డి, రాజేష్ దామెర తదితరులు ఉన్నారు. కాగా గోదావరిఖని నగరానికి చెందిన అందరికీ సుపరిచితుడు, పలు లఘు చిత్రాల నిర్మాణంలో ప్రధాన భూమికను పోషించిన ఆర్ఎస్ సందీప్ ఈ చిత్రానికి డిఓపిగా పనిచేసి పలువురి ప్రశంసలను అందుకున్నారు.
నమస్తే, నా పేరు ప్రవీణ్ జెట్టి. మన ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా పాత్రికేయులందరికీ నా నమస్కారం. అలాగే దాదాపు 20 సంవత్సరాల క్రితం నేను ఇక్కడ గోదావరిఖనిలో షార్ట్ ఫిల్మ్స్, టెలిఫిల్మ్స్ చేసిన సందర్భంలో నన్ను ఆదరించిన బిజినెస్ పీపుల్ ఉన్నారు, అలాగే ఆడియన్స్ ఉన్నారు. ప్రేక్షక మహాశయులందరికీ నా నమస్కారం. 2023 జూన్ 1995 అనే మూవీ స్టార్ట్ చేయడం జరిగింది. అది జూన్ 2024 కంప్లీట్ చేసుకొని రిలీజ్కి సిద్ధమైంది. దీనికి ముఖ్యంగా నేను చెప్పాల్సింది ఏంటంటే, నాకు ప్రోత్సాహం ఇచ్చింది గోదావరిఖనిలో ఉన్నటువంటి భాను సత్యనారాయణ గారు. భాను సత్యనారాయణ గారు ఆర్ నారాయణమూర్తి సినిమాలో సాంగ్స్ రైటర్గా ఉండేవాడు. ఆయన నాకు చీకటి సూర్య సినిమాలో అవకాశం ఇప్పించారు. ఆ ఇన్స్పిరేషన్ తోటే దామర శంకర్ గారు, అలాగే రాము, గొల్లపల్లి జయరాజు గారు, వీళ్ళందరి సహకారంతో ఆ రోజున టెలివిజన్ చేయడం జరిగింది. అప్పుడు గోదావరిఖనిలో ఉన్నటువంటి చాలా విద్యా సంస్థలు కానివ్వండి, హాస్పిటల్స్ కానీ అన్నీ కూడా యాడ్స్ ఇచ్చి మమ్మల్ని ప్రోత్సహించారు. ఈ రోజున మేము కల్లు కాంపౌండ్ 1995 మూవీ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. రిలీజ్కి సిద్ధంగా ఉంది. దసరా శుభాకాంక్షలతో, అమ్మవారి ఆశీస్సులతోటి అక్టోబర్ మాసంలో రిలీజ్ అవుతుంది. సో దీంట్లో హీరోగా గణేష్ గారు బెంగళూరు నుండి, అలాగే హీరోయిన్ ఆయుషి పటేల్, అలాగే క్యారెక్టర్ ఆర్టిస్ట్ గారు సునీత మనోహర్ గారు. ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే మేము అప్పుడు 2005లో ఎన్టీపీసీలో ఒక మిక్సింగ్ యూనిట్ ఉండేది నాకు. నా దగ్గర పనిచేసినటువంటి నా తమ్ముడు, నా కొడుకుతో సమానం, ఆర్ఎస్ సందీప్, మీకు అందరికీ తెలిసిన వాడు. అతన్ని 20 సంవత్సరాలు అయినా కానీ గుర్తుపెట్టుకొని తీసుకొని వెళ్ళి నా సినిమాకి డిఓపిగా పెట్టుకున్నాను. ఎక్సలెంట్ పర్ఫార్మెన్స్ అండి. హైదరాబాద్లో చూసిన చాలామంది ఫోటోగ్రఫీ చాలా బాగుంది అని నేను చెప్పన్నారు. చాలామంది కాంట్రాక్ట్స్ ఇచ్చాను. అతనికి బ్రైట్ ఫ్యూచర్ ఉంటుంది. ఈ సినిమాకి టెక్నీషియన్స్గా మ్యూజిక్ డైరెక్టర్గా సాయి శ్రీనివాస్, ఫైట్ మాస్టర్గా వైలెంట్ వేలు చెన్నై, అలాగే డాన్స్ మాస్టర్గా కరియా నంద బెంగళూరు. ఇలాగా చేశాం సార్. నేను పుట్టింది ఎక్కడైనా కానీ, నేను పుట్టింది విజయవాడ, కానీ ఆర్టిస్ట్గా పుట్టింది మాత్రం గోదావరిఖని. అందుకే
అందరికీ నమస్కారం. నా పేరు గణేష్. బేసికలీ నేను బెంగళూరు నుంచి వచ్చాను. సో కల్లు కాంపౌండ్ 1995 అనేది ఒకటి యాక్షన్ డ్రామా థ్రిల్లర్. సో దీంట్లో పొలిటికల్గా కానీ అన్ని అన్ని రకంగా ఎమోషన్స్ సర్రు నీట్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. స్టోరీ రకంగా అయితే స్టోరీ, స్క్రీన్ ప్లే, డైలాగ్స్ కానీ అద్భుతంగా ప్లాన్ చేశారు సార్. అలాగే ఎగ్జిక్యూట్ చేశారు. అండ్ నా క్యారెక్టర్ దీంట్లో ఒక టిపికల్, అంటే ఎమోషన్స్, అన్ని ఎమోషన్స్ అనే ఒక క్యారెక్టర్, అన్ని ఎమోషన్స్ ప్లే చేస్తాను క్యారెక్టర్లో. అలాగే యాక్షన్స్ ఉంటాయి, ఒక సెంటిమెంట్ కానీ అన్ని రకంగా ఒక సూటబుల్ అయ్యే ఒక క్యారెక్టర్. కంప్లీట్గా ఇది బేతుల్ మధ్యప్రదేశ్లో జరిగింది టాకీ పోర్షన్. సాంగ్స్ వచ్చి వికారాబాద్ మళ్ళీ వరంగల్లో చేశారు. ఫైట్స్ వచ్చి హైదరాబాద్లో షూట్ చేశాము. కంప్లీట్గా ఓవరాల్ మూవీ చాలా బాగా వచ్చింది. సెన్సార్లో కూడా యూఏ సర్టిఫికేట్ వచ్చింది మనకి. సో అతి త్వరలో రిలీజ్ అవుతా ఉంది. సో మీ సపోర్ట్ ఇలాగే అన్ని స్టేజెస్లో ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఇలాగే సపోర్ట్ చేయండి. Thank you, thank you so much.
నమస్కారం, నేను మీ సందీప్ ఆరే. బ్లూ హారిజోన్ మూవీ ఫ్యాక్టరీ బ్యానర్ మీద ప్రవీణ్ కుమార్ జట్టి గారు కల్లు కాంపౌండ్ 1995 అనే మూవీ చిత్రీకరించడం జరిగింది. దాంట్లో హీరో గణేష్, క్యారెక్టర్ ఆర్టిస్టు సునీత మనోహర్రావు గారు, నేను మీ సందీప్ని డిఓపి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఈ సినిమా షూటు మధ్యప్రదేశ్లో ఒక 70% టాకీ పార్ట్ మొత్తం మధ్యప్రదేశ్లో చేసినాం. ఫైట్స్ హైదరాబాద్లో చేసినాం. వరంగల్ చుట్టుపక్కల సాంగ్స్ షూట్ చేసినాం. ఈ సినిమాకు నేను మీ గోదావరిఖని వాస్తవ్యుని డైరెక్టర్ ఆఫ్ ఫోటోగ్రఫీగా వర్క్ చేయడంలో మా గురువు గారి పాత్ర చాలా ఉంది. దాదాపు ఒక 20 సంవత్సరాల నుంచి నా గురువు తను ఇక్కడ నార్మల్ ఫోటోగ్రఫీ చేసుకుని, అంటే నార్మల్గా వీడియో చేసుకుని ఏదో షార్ట్ ఫిల్మ్స్ ఏదో చేసుకునేవాడిని ఒక వెండి తెరకు పరిచయం చేసిన ఘనత మా సార్దే. నాకు ఇచ్చిన బాధ్యతను 100% నా శాయశక్తుల మంచిగా చేసిన అని అనుకుంటూ సినిమాని ఆదరించండి, విజయవంతం చేస్తారని కోరుకుంటూ మీ గోదావరిఖని వాస్తవ్యుడు సందీప్ ఆరే.
ఇంతటితో గాంధీగిరి ప్రత్యేక వార్త సమాప్తం. నమస్కారం.